సకల మంత్రముల సంభవమూలము.
శ్రీ విష్ణు రూపాయ నమః శివాయ. తొమ్మిది వందల ఎనభై ఏడవ నామం విరామః. విరామాయ నమః అని నమస్కారం చేసుకుని విరామ శబ్దానికి అర్థం చెప్పుకుంటూ ఉన్నాం. విరామము అనగా ప్రశాంతత అని చెప్పుకున్నాం. విరమించుట అని అంటే చేస్తున్న పనిని అక్కడితో ముగింపజేయడాన్ని మనం లోకల్లో కూడా విరామము అని వ్యవహారంలో చెప్తుంటాం. ఈ సర్వ ప్రపంచానికి విశ్రాంతి ఇచ్చేవాడు పరమాత్మ, విశ్రాంతి స్వరూపుడు పరమాత్మ. యత్రామృతంచ మృత్యుంచ పురుషేధి సమాహితే అన్నారు ఇక్కడ. అంటే అమృతము మృత్యువు కూడా ఏ తత్వమనందు లయమవుతున్నాయో, ఇది చాలా గొప్ప మాట చెప్పారు ఇక్కడ. అంటే మృత్యువు అమృత్యువు ఈ రెండూ కూడా ఆ పరమాత్మ యందే లయమవుతున్నాయట. అనగా ఈ సృష్టి ఉండడము సృష్టి లేకపోవడము ఈ రెండు స్థితులు లేవు. అందుకే ఇక్కడ ఉండడము లేకపోవడము కూడా ఎక్కడ లేవో అది శివుడు అన్నమాట చెప్పారు. చాలా చక్కటి మాట ఇది. అందుకే జగత్తు ఉండడం ఒక మిథ్య కనుక ఒకప్పుడు ఉంది ఇప్పుడు లేదు అనేటువంటి మాట మరొక మిథ్య. ఈ రెండూ తీసేయి, ఉంది లేదు అనేది కూడా అక్కడ లేదు, కేవలం అక్కడ ఉన్నది పరతత్వం మాత్రమే అనేటువంటి అద్భుతమైన వేదాంత విషయంగా దీన్ని అన్వయించవచ్చు. అదే శాంతికరమైనటువంటి ఈశ్వర తత్వం. ఇది వేదాంతపరమైన అర్థం. తొమ్మిది వందల ఎనభై ఎనిమిదవ నామం సర్వసాధన. ఇది నమస్కారంలో సర్వసాధనాయ నమః అని. ఇక్కడ అన్నీ అతడికి సాధనలే అని అర్థం చెప్పుకోవచ్చు. ఈ సృష్టిలో ఉన్నవన్నీ ఆయన పనిముట్లు. సాధన అంటే పనిముట్లు. ప్రపంచంలో అన్నీ ఆయన పనిముట్లు. ఇక్కడ పనిముట్టు అని చెప్పడంలో ఒక విశేషం ఉన్నది. ఒక కత్తి అక్కడున్నది, అదొక పనిముట్టు. కానీ కత్తి కత్తిగా ఉంటే ఏమీ చేయలేదు. ఆ కత్తిని ప్రయోగించేవాడు ఉన్నప్పుడే కత్తి యొక్క శక్తి తెలియబడుతున్నది. అలాగా ఉపకరణము కానీ పనిముట్టు కానీ స్వతసిద్ధంగా ఏమీ చేయలేదు, ప్రయోగించేవాడి బట్టే దాని శక్తి ప్రకటింపబడుతూ ఉంటుంది. అందుకు సర్వసాధన అన్నప్పుడు జగత్తులో అన్నీ ఆయన పనిముట్లు అంటే అర్థం ఏంటి? ఇవన్నీ ఆయన వల్లనే పని చేయగలవు తప్ప ఆయన లేకపోతే ఇవి పని చేయలేవు, ఇది అర్థం. అందుకే అన్నీ ఆయన పనిముట్లు. ఇది ఒక్కటి తెలుసుకుంటే ప్రతివాడికి తన అహంకారము పోతుంది. అదేవిధంగా ప్రపంచంలో ప్రతిదాన్ని కూడాను అవిశక్తివి కలిగినవి అనుకోడు, వాటి చేత పని చేస్తున్న వాడెవడో తెలుసుకుంటారు. హనుమంతుడు కూడా సముద్రలంఘనం చేస్తూ ఇదే భావాన్ని వ్యక్తం చేస్తాడు. యథా రాఘవ నిర్ముక్త శరస్వసన విక్రమ, రాముడు వదిలిన బాణంలా వెళ్తున్నాను అంటాడు హనుమంతుడు. దీని అర్థం ఏంటి? రాముడు వదిలిన బాణం అంటే ఆ బాణానికి వదిలిన వాడి వల్లే శక్తి వస్తున్నది. అలాగే నాకు కూడా శక్తినిచ్చేవాడు రాముడు అని హనుమంతుడి యొక్క భావం. ఈ విధంగా సృష్టిలో ప్రతివాడు భగవంతుడి చేతి పనిముట్టు అనుకోవాలి. ప్రతివాడు ఆయన చేతి పనిముట్టే, ప్రతి వస్తువు ఆయన చేతి పనిముట్టే. ఆ ఏకాగ్రతను కుదిర్చే సాధనలన్నీ కూడా సహకరించేవే. అందుకే కొందరికి ధ్యానంతో ఏకాగ్రత కుదురుతుంది, కొందరికి జపంతో ఏకాగ్రత కుదురుతుంది, కొందరికి సంకీర్తనతో పరమాత్మ యందు బుద్ధి తొందరగా వెళుతుంది. వారికి అది.
కొందరు సంకీర్తనతో తాదాత్మ్యం చెందుతారు, కొందరు ధ్యానం చేస్తే తాదాత్మ్యం చెందుతారు. కనుక ఎవరు ఏకాగ్రంగా దేన్ని సాధన చేస్తే ఆయన పొందుతున్నారో అది వారికి యోగ్యమైనటువంటి మార్గము. అలా వివిధ మార్గముల ద్వారా తెలియబడేవాడు. కనుకనే వివిధములైన యోగములు ఎవరిని పొందడానికి సాధనాలుగా ఉన్నాయో అతడే సర్వసాధన అని చెప్పబడుతున్నాడు. అందుకే అన్ని యోగములకు గమ్యమైన వాడు అని సర్వసాధనాయ నమః నమస్కారం చేసుకుని తర్వాతి నామం లలాటాక్ష, తొమ్మిది వందల ఎనభై తొమ్మిదవ నామం ఇది లలాటాక్షాయ నమః అని నమస్కారాన్ని చెప్తున్నా. లలాటం అంటే నుదురు, లలాటాక్ష అంటే నుదురు మీద కన్ను కలవాడు అని అర్థం. ఒక్క శివునికి మాత్రమే ఫాలనేత్రం ఉన్నది, అందుకని విరూపాక్షుడని పేరు కూడా ఉన్నది. ఎందుకంటే అందరికీ సమానాక్షములు రెండు కళ్ళు ఉంటాయి, ఆయనకొక్కడికి మూడు కళ్ళు ఉన్నాయి. అది ప్రత్యేకత శివునకు. పైగా శివస్వరూపమైనటువంటి గణపతికి త్రినేత్రములు ఉన్నాయి, అమ్మవారికి మళ్ళీ త్రినేత్రములు ఉన్నట్టుగా శాస్త్రం చెప్తున్నది. ఇవి శివునికి అభిన్న స్వరూపములు గనక ఇవన్నీ ఒకే తత్వంతో కూడుకున్నవి గనక వాటి గురించి పెద్ద మీమాంస లేదు. మరి ఇక్కడ శివునికి నుదుటి కన్ను ఉండడంలో విశేషమేమిటి? ఇది కొంచెం విలక్షణంగా ఉన్నది కదా అంటే విలక్షణతే విశ్వేశ్వర తత్వం. సృష్టిలో అందరికీ సామాన్యంగా ఉన్న వేరు, ఈయన అసామాన్యుడు అని తెలియజేసేదే త్రినేత్రములు. అయితే ఈ త్రినేత్రములు అన్నప్పుడు ఈ నుదుటి కన్ను అంటే ఊర్ధ్వదృష్టి అని అర్థం. మిగిలిన నేత్రములు సమదృష్టి, రెండు నేత్రములు సమదృష్టితో ఉంటాయి. ఈ నేత్రం మాత్రం ఊర్ధ్వదృష్టి అంటారు. ఊర్ధ్వదృష్టి అంటే జ్ఞానదృష్టి. లోకాన్ని చూసేది సమదృష్టి, లోకాతీతమైన దాన్ని చూసేది ఊర్ధ్వదృష్టి. ఆ ఊర్ధ్వదృష్టి లోకాతీతమైన త్రిగుణాతీతమైన తత్వమునందు దృష్టిని ఊర్ధ్వదృష్టి అంటారు. అంటే అది జ్ఞానము అని అర్థము. లలాటాక్షం అంటే జ్ఞానదృష్టి అని అర్థం. ఇది తెరచుకుందా కామాది వికారాలు, లౌకిక వికారాలు దగ్ధమైపోతాయి. అదే శివుడు మూడో కన్ను తెరిచి మన్మధుడిని దహనం చేశాడంటే అర్థం మన్మధుడు లౌకిక కామనాది వికారములకు ప్రతీక. అది దగ్ధం కావాలంటే మూడో కన్ను తెరవాలి. అది ఎవడు తెరవగలడు అంటే తపోనిష్ఠుడైనటువంటి జ్ఞాని మాత్రమే తెరవగలడు. ఆ తపోనిష్ఠ ఈశ్వరుని దగ్గర సహజంగా ఉంది. అందుకే ఆ లలాటాక్షానికి అంత గొప్పతనం ఉంది. దాన్ని ధ్యానిస్తే చాలు కామాది వికారాలు పోతాయి. ఇంకొక విశేషం ఏంటంటే సూర్యచంద్రులు అందరికీ తెలుసు. ఆ సూర్యచంద్రులు ఆయనకి రెండు నేత్రములు. ఇక సూర్యచంద్రులకు కూడా ప్రకాశమైనటువంటి అగ్ని ఒకటి ఉన్నది. అగ్ని మూడవ నేత్రంగా స్వామి యొక్క ఫాలమునందు ఉన్నది. ఆ అగ్ని యజ్ఞాగ్ని స్వరూపము, జ్ఞానాగ్ని స్వరూపము. కర్మలయందు యజ్ఞాగ్ని, తత్వమునందు జ్ఞానాగ్ని. కనుకనే కర్మల ద్వారా తరింపజేసే యజ్ఞాగ్ని స్వరూపుడు ఇతడే, తత్వము ద్వారా తరింపజేసే జ్ఞానాగ్ని స్వరూపుడు ఇతడే. ఆ జ్ఞానాగ్ని యజ్ఞాగ్ని. వేదములందు యజ్ఞాగ్నిగా చెప్పబడే కర్మఫల ప్రదాత ఇతడు, వేదాంత శాస్త్రముందు జ్ఞానాగ్నిగా చెప్పబడే మోక్ష ప్రదాత ఇతడు. అందుకే ఇక్కడ కర్మఫలప్రదాత, మోక్షదాత రెండు దానికి సంకేతంగానే ఆయన వద్ద ఉన్నటువంటి త్రినేత్రం తెలియజేస్తున్నది. అందుకు జ్ఞాన దృష్టి కలిగినటువంటి వాడు, ఊర్ధ్వ దృష్టి కలిగినటువంటి వాడు అనే రెండు భావములు ఇక్కడ లలాటాక్ష శబ్దం ద్వారా మనం గ్రహించుతూ తొమ్మిది వందల తొంభై నామంలో ప్రవేశించాం. ఇది విశ్వదేవహ అని చెప్పబడుతున్నది. నమస్కారంలో విశ్వదేవాయ నమః అని.
ఇక్కడ విశ్వము అంటే సమస్తము, సమస్తమునకు దేవుడైన వాడు. గతంలో సర్వదేవ అనే దానికి ఏ అర్థమో ఇక్కడ అదే తీసుకోవాలి. ఈ సమస్త విశ్వానికి అనగా ఈ బ్రహ్మాండాలన్నిటిలో ప్రకాశమానమై ఉన్నటువంటి వాడతడే. బ్రహ్మాండముల్లో అంతర్యముగా ప్రకాశించేవాడతడు, బ్రహ్మాండములు అందరి చేతకు ఉపాసింపబడేవాడతను. ఇక్కడ కొంచెం భావన చేస్తే విశ్వంలో ప్రతివాడు శివుణ్ణి ఆరాధిస్తున్నాడు. ఈ మాట వింటే కొంచెం ఆశ్చర్యము, కొంచెం సందేహము కలగచ్చు, కొందరికి నిరాదరణ కూడా కలగవచ్చు. ఎందుకంటే అందరూ శివుణ్ణి ఆరాధిస్తున్నారు అన్నమాట ఎంత తప్పు. అందరూ శివుణ్ణి ఆరాధిస్తున్నారా, మరి అందరి చేత ఎలా ఆరాధింపబడుతున్నాడు అనే ప్రశ్న వేయచ్చు. దానికి ఇక్కడ సమాధానం ఏంటంటే, ఇక్కడ శివుడు విష్ణువు పేర్లు మారాయి కానీ అందరి చేత ఆరాధింపబడేటువంటి పరతత్వం ఒకటే ఉంది. దాన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క పేరుతో ఆరాధిస్తున్నారు. కానీ అందరి చేత ఆరాధింపబడే పరతత్వమే శివుడు అని ఇక్కడ ఆరాధింపబడుతున్నాడు. కనుక విశ్వదేవ అంటే అందరి చేత ఆరాధింపబడే పరతత్వ స్వరూపుడు.